ఎమ్మెల్యేలు అదుపు తప్పితే ముఖ్యమంత్రి వాళ్ళని కంట్రోల్ చేయాలి. ఎవరైనా ఇష్టారాజ్యంగా సాగుతుంటే వారిని హెచ్చరించి దారికి తీసుకురావాలి. కానీ ఆశ్చర్యంగా Chandrababu Naidu తన బాధ్యతల నుంచి తప్పుకునే ప్రయత్నంలో ఉన్నారా, అంటే కాడి వదిలేసే ఆలోచన చేస్తున్నారా అనే సందేహం కలుగుతోంది. తాజాగా ఏపీ క్యాబినెట్ భేటీలో ముఖ్యమంత్రి మంత్రులకు చేసినటువంటి ఆదేశం చూస్తుంటే ఇలాంటి అనుమానమే కలుగుతోంది. ఎమ్మెల్యేలు అదుపు తప్పుతున్నారు, వాళ్ళని మీరు దారిలో పెట్టండి అన్నట్టుగా ఇన్ఛార్జ్ మంత్రులకి ముఖ్యమంత్రి ఆదేశం ఇచ్చారు. సీఎం చెప్పిన తర్వాత కూడా మాట వినని మంత్రులు ఇన్ఛార్జ్ మంత్రులు చెప్తే దారికి వచ్చేస్తారా? ఇన్ఛార్జ్ మంత్రుల మాటని అనుసరిస్తారా? అసలు ఇన్ఛార్జ్ మంత్రులు అలాంటి ఆదేశాలు ఇవ్వగలిగే పరిస్థితి ఉంటుందా? ఉదాహరణకి bonda uma, విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే, ఆయన ఒక స్వతంత్ర సామ్రాజ్యాధినేతగా వ్యవహరించే నాయకుడు. తన మాటకి ఎవరు ఎదురు చెప్పినా సహించే తత్వం ఆయనది కాదు. అలాంటి నాయకుడు అసెంబ్లీ వేదికగా నేరుగా పవన్ కళ్యాణ్ని ఇరకాటం పెట్టే ప్రయత్నం చేశారు. పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉండరని, ఆయన పరిధిలోనే శాఖల్లో పనులు జరగడం లేదని, పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో అనేక అనేక అవకతవకలు జరుగుతున్నాయని అసెంబ్లీ వేదిక మీదే అధికార పార్టీ ఎమ్మెల్యే విమర్శలు చేయడంతో అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఇటు రాష్ట్ర ప్రభుత్వాధినేత ఇద్దరు కంగు తినాల్సి వచ్చింది. అలాంటి bonda ఉమాకి చంద్రబాబు చెబితే దారికొస్తారా? జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న సత్యకుమారి యాదవ్ మాట వింటారా? ఎక్కడైనా సాధ్యమవుతుందా? ఇక మొన్నటి అసెంబ్లీ సమావేశాల్లో అదుపు తప్పి అనేక వివాదాలకు కారణమైన నందమూరి బాలకృష్ణ, శ్రీ సత్యసాయి జిల్లాకి ఇన్ఛార్జిగా ప్రస్తుతం టీజీ భరత్ ఉన్నారు. తొలిసారిగా అసెంబ్లీకి ఎన్నికైన భరత్ ఇప్పుడు మంత్రిగా పరిశ్రమల శాఖ నిర్వహిస్తున్నారు. అక్కడ హ్యాట్రిక్ ఎమ్మెల్యే బాలకృష్ణ రాష్ట్ర ప్రభుత్వాన్నే ఇరకాటం పెట్టే రీతిలో అసెంబ్లీలో సాగితే ఆయన్ని దారికి తేవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిదా, లేకుంటే జూనియర్ మంత్రిగా ఉన్న టీజీ భరత్దా? టీజీ భరత్ అసలు బాలకృష్ణ ముందు అలాంటి మాట చెప్పి దారికి తీసుకొచ్చే అవకాశం ఉంటుందా? ఆ ప్రయత్నం చేయగలరా? చేస్తే బాలకృష్ణ సహిస్తారా? భరత్ మీద ఏ రీతిన బాలకృష్ణ స్పందిస్తారు? ఇలాంటి అనేక అనేక అనుమానాలు కలుగుతున్నాయి. అయినా చంద్రబాబు మాత్రం bonda uma, బాలకృష్ణ ఇలాంటి వాళ్ళని దారికి తను తీసుకురావాల్సి ఉంటే తన బాధ్యత నుంచి తప్పుకుని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఎమ్మెల్యేల్ని దారికి తీసుకురావాలి, అసెంబ్లీలో యథేచ్ఛగా మాట్లాడతారా, వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలి అన్నట్టుగా చేస్తున్న ప్రయత్నం అసలు ఫలిస్తుందా? అలాంటి ప్రయత్నం ద్వారా చంద్రబాబు చేతులు దులుపుకునే యత్నమే తప్ప నిజంగా ఫలితాన్ని సాధించాలనే సంకల్పంతో ఉన్నారా అనే సందేహం కూడా కలగక మానదు. నిజంగా చంద్రబాబు రాష్ట్రంలో అదుపు తప్పిన ఎమ్మెల్యేల్ని అదుపు చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉంటే తానే రంగంలో దిగాలి. ఎవరైనా అదుపు తప్పుతుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళని నియంత్రించేదానికి కఠినంగా వ్యవహరించాలి. ఆయనేమో ఆ పని చేయలేక తన వల్ల కాదని చేతులెత్తేస్తూ ఇప్పుడు చేతులు దులుపుకుని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులదే బాధ్యత అంటే ఏ మాత్రమైనా సాధ్యమేనా?
శ్రీకాకుళం జిల్లాలో చూడొచ్చు. శ్రీకాకుళం జిల్లాలో అక్కడ కూన రవికుమార్ లాంటి సీనియర్ ఎమ్మెల్యేలు అసెంబ్లీని సైతం ఖాతరు చేయకుండా చెలరేగిపోతున్నారు. ప్రభుత్వానికి అనేక రకాలుగా తలనొప్పులు తీసుకొస్తున్నారు. మరి ఆయన్ని అక్కడ ఇన్ఛార్జి మంత్రి దారిలో పెట్టగలుగుతారా? ఆయన వల్ల సాధ్యమవుతుందా? ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు ఇదే రీతిలో సాగుతున్నప్పుడు, ఉదాహరణకు జూనియర్ ఎమ్మెల్యే అయినప్పటికీ బొజ్జల సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే తమ దగ్గరున్న లెటర్ హెడ్లన్నీ అయిపోతున్నాయి కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం చర్యలే తీసుకోవట్లేదు అన్నట్టుగా తీవ్రమైన విమర్శలు చేశారు. అలాంటి వాళ్ళని ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న అనగాని సత్యప్రసాద్ దారికి తీసుకురావడం సాధ్యమవుతుందా? ఇట్టా జిల్లా ఇన్ఛార్జి మంత్రుల మీద నెపం నెట్టేసి తాను చేతులు దులుపుకునే ప్రయత్నం చంద్రబాబు చేస్తున్నారంటే చాలా విస్మయకరంగా కనిపిస్తుంది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం చాలామంది Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రిని లెక్క చేస్తున్న దాఖలాలు లేవు. అందుకు కారణం ప్రస్తుతం అధికార కేంద్రంగా నారా లోకేష్ మారడంతో ఎక్కువ మంది లోకేష్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ లోకేష్ని ప్రసన్నం చేసుకోవడానికి ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో సీఎంను సైతం విస్మరించేస్తున్నారు. ఎంతగా అంటే స్వయంగా ముఖ్యమంత్రి పర్యటన కూడా ఎమ్మెల్యేలు ముఖాలు చూపించడానికి సైతం సిద్ధం కావట్లేదు. ఆఖరికి ముఖ్యమంత్రి విజయవాడలో కనకదుర్గమ్మ పట్టు వస్త్రాలు సమర్పించే కార్యక్రమానికి కేవలం మంత్రి కొల్లు రవీంద్ర, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ మినహా మిగిలిన ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా హాజరైతే ఒట్టు. అంటే చంద్రబాబు కార్యక్రమాలకు కూడా రాలేనంత తీరికలో ఎమ్మెల్యేలుంటే ఇక రాష్ట్రంలో తన ఎమ్మెల్యేల మీద ఆ పార్టీ అధినేతగా చంద్రబాబుకి ఎంత పట్టుందో ఇట్టే అర్థమవుతోంది. అదే లోకేష్ అదే విజయవాడలో పర్యటించినప్పుడు భారీ సంఖ్యలో ఎమ్మెల్యేలు హాజరవుతూ ఆయన చుట్టూ తిరిగే ప్రయత్నం చేస్తూ చంద్రబాబు నాయుడిని మాత్రం విస్మరించేస్తున్నటువంటి వైను ఆంధ్రప్రదేశ్లో Telugudesam పార్టీ తీరుకి రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారానికి అద్దం పడుతుంది. అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేతులెత్తేయడానికి కారణమవుతుందా? తన వల్ల కావడం లేదని ఆయన నిర్లిప్తత ప్రదర్శించడానికి మూలమవుతుందా అనే సందేహం కలుగుతుంది. ఏమైనా ఎమ్మెల్యేలని దారికి తీసుకురావాల్సిన బాధ్యత జిల్లా ఇన్ఛార్జి మంత్రులు కట్టబెట్టడం ద్వారా చంద్రబాబు ఎలాంటి ఫలితం సాధిస్తారు? Telugudesam పార్టీ ఏ రీతిన అదుపు తప్పినటువంటి స్థితి నుంచి తిరిగి అదుపులోకి వస్తుంది అన్నది సందేహంగా మారుతోంది.